అందరికీ నమస్కారం. ఇప్పటికే ప్రభుత్వం సైడ్ నుంచి కూడా చూసుకున్నట్టయితే రైతులకు అన్యాయం అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఒక పక్క మనకు ఈ యొక్క పెట్టుబడి సాయం సంబంధించి కూడా చాలామంది రైతన్నలకైతే డబ్బులు అనేవి అయితే అందజేయనట్లయితే తెలుస్తుంది ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్టయితే. సో ఈ యొక్క ఏవైతే నీట్ ఫండ్స్ ఉన్నాయో ఇవి అనేది వచ్చేసి కూడా త్వరగా విడుదల చేస్తే బాగుంటుంది అన్నమాట. రైతు సోదరులు ఎప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. యాసంగి సీజన్కి సంబంధించి త్వరగా అమలు చేసి ప్రతి ఒక్క రైతు సోదరులను ఆదుకోవాలన్నమాట. రైతు సోదరులు అనేది ఇప్పటికే చూసుకున్నట్టయితే పెట్టుబడి సాయంకి సంబంధించి కూడా ఎప్పుడు ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే వెయ్యి కళ్ళతోనైతే రైతు సోదరులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంచెం స్పందించాలన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు దీనికి సంబంధించి కూడా ఒక్కరు కూడా స్పందించడం లేదు. సో త్వరగా మనకు ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఒక క్లారిటీ అనేది, ఒక స్పష్టత అనేది కూడా దీనిపై కూడా మనకైతే రిలీజ్ చేయాలన్నమాట. రైతు భరోసా మరి పెండింగ్ ఫండ్స్ అనేవి ఇప్పటికే చూసుకున్నట్టయితే సగం మాత్రమే వేసినట్లయితే తెలుస్తుంది అనమాట యాసంగి సీజన్.